চালানা <named> <versucht> భయపడే విధంగా ఉండాలి మన భారతీయులు లౌకికవాదం మన భారతదేశం అనేది లౌకికవాద దేశం భిన్నత్వంలో ఏకత్వం ఏకత్వంలో భిన్నత్వం నూట నలభై కోట్ల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడే ఇది ఇరవై ఏడు మంది మీద జరిగిన దాడి కాదు నూట నలభై కోట్ల భారతీయుల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి మన కులం వేరు మన ప్రాంతం వేరు మన వర్గం వేరు మన వర్గం వేరు మన తిండి వేరు మన ఆచార వ్యవహారాలు వేరు మన సంస్కృతి వేరు మన సాంప్రదాయాలు వేరు ప్రపంచంలో రెండు వందల నలభై ఐదు దేశాలు ఉన్నాయి ఆ ఏ దేశాలలో లేనటువంటి ఐక్యత ఒక్క భారతదేశంలో మాత్రమే ఉంది ఇటువంటి ఐక్యత కలిగిన భారతదేశాన్ని మీద దాడులు జరిగి మతపరమైన కులపరమైన విద్వేషాలు రెచ్చగొడతాదంటే అది సాధ్యపడే విషయం కాదు ఇది భారత ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే ఇంకొకసారి ఉగ్రవాది చర్య ఇటువంటి జరగకుండా సంఘటన జరగకుండా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టే విధంగా మన భారతదేశం మీద చూసే విధంగా ఉండకుండా చర్య తీసుకోవాలని ఇటువంటి విషయాలు జరిగినప్పుడు మన సైన్యానికి భారతీయ పౌరులంతా మానసిక స్థైర్యం కలిగే విధంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ స్పీచ్ ముగిస్తున్నాను ఉగ్రవాదులు కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని పట్టును పెట్టుకున్నారు దానికి నిరసనగా పైపాడు గ్రామ ప్రజలు పైపాడు గ్రామ యువత ూరుపేట మండలం మైపాడు గ్రామ యువత ప్రభుత్వం ర్యాలీ జరిగి జరుగుతున్నాం ఈరోజు పాకిస్తాను ఇండియాలో సౌకర్యాలు ఉపయోగించుకుంటా మన యొక్క కాశ్మీర్ నుంచి సింధు నుంచి ఓట్లు వాళ్ళు బతుకుతా వాళ్ళకి వైద్యం కావాలంటే ఇండియాకి వచ్చి ఇండియాకు వచ్చి వైద్యం చేయించుకుంటారు వాళ్ళకి ఉన్నత విద్య కావాలంటే ఇండియాకు వచ్చి విద్యను అభ్యసిస్తారు ఇన్ని విధాలుగా మనం సహాయపడుతుంటే ఈరోజు ఉగ్రవాదులను ప్రేరేపించి భారత్ లోని అమాయకులైన పౌరుల్ని పట్టన పెట్టుకునే దానికి కారణమైన పాకిస్తాన్ని తీవ్రమైన సైనిక చర్య చేపట్టవలసిందిగా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం నూట నలభై కోట్ల మంది భారతీయులు ప్రధాని మోడీ వెంట ఉన్నాం మీరు ఏ చర్య తీసుకున్నా భారతీయ పౌరులుగా మేము మద్దతుగా ఉంటాం కాబట్టి మల్లా వాళ్ళ కళలో కూడా ఇండియా పౌరుల మీద ఉగ్రవాదాన్ని ప్రేరేపించి అమాయకులు పట్టణ పెట్టుకునే ఆలోచన కళలో కూడా రాకుండా చేయాలని చెప్పేసి చేస్తా ఏదైతే నిరంతరం అక్కడ రాజకీయ గడుపుకునే దానికి పాకిస్తాన్ లో నిరంతరం భారతీయ యువకుల మీద భారతదేశం మీద వాళ్ళ యొక్క కక్షన్ని ప్రేరేపిస్తూ వాళ్ళ యొక్క రాజకీయ పప్పం గడుపుకుంటున్నారో వాళ్ళని తదుపరి అటువంటి భారత ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ నూట నలభై కోట్ల మంది భారతీయులు ప్రధాని ఏకతాటిగా ప్రధాని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వెంట నడుస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ భారత్